హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Lakshmi kumar. బెల్లము కొబ్బరితో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, చూసేయండి. నేను ఇక్కడ రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా దీనిలో చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నేను ఇక్కడ వన్ కప్ బెల్లం తీసుకుంటున్నానండి. త్రీ స్పూన్స్ వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. స్ట్రెయినర్ సహాయంతో వడగట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని రెండు కప్పులు కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ వన్ కప్ బెల్లానికి రెండు కప్పులు తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో హాఫ్ కప్పు కూడా బెల్లం తరిగి వేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది. ఇక్కడ అడుగంటకుండా ఒక రెండు నిమిషాలు, ఎక్కువసేపు కాకుండా రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం కరిగించుకున్న బెల్లాన్ని అందులో వేసుకొని ఉడికించుకోవాలి. మంటని స్లో ఫ్లేమ్లో ఉంచుకొని కరిగించుకోవాలి. రెండు యాలకులు దంచుకొని వేసుకున్నానండి. ఎక్కడ అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. దీనిలో చూపించిన విధంగా ఇట్లా ఉంటే సరిపోతుంది. మనం ఇలా చేత్తో తీసుకొని ఇలాగా చుట్టుకుంటే ఉండొచ్చేలాగుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక ఇలా ఉండలు చుట్టేసుకోవటమే. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన కొబ్బరి ఉండలు రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.